ప్రొద్దుటూరు పట్టణ మరియు గ్రామీణ ప్రజలకు నమస్కారం. ప్రొద్దుటూరు పోలీసు వారు ప్రొద్దుటూరు ప్రజలకు ఒక చిన్న విన్నపము చేస్తున్నారు. మీరు ఎక్కడికైనా మీ ఇంటికి తాళం వేసి ఊరెళ్తున్నారా? అయితే ఒక చిన్న సమాచారం ప్రొద్దుటూరు పోలీసులకు తెలియజేయండి. ఎందుకంటే మీరు రోజుల తరబడి తాళం వేసి ఇంటికి రానట్లయితే దొంగతనం జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఒక చిన్న సమాచారం మాకు చేరవేసినట్లయితే మేము మీకు LHMS system, అంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా మీ యొక్క ఇంటిని మేము గస్తీ తిరుగుతూ, కాపలా కాస్తూ, మీ ఇంటికి సెక్యూరిటీగా, అంటే మీ ఇల్లు భద్రంగా ఉండేలాగున చూసుకునే బాధ్యత మాది. కాబట్టి మీరు చేయవలసిందల్లా కేవలం మాకు సమాచారం అందించడం మాత్రమే. మీరు సమాచారం అందించి మీరు పోలీస్ సేవలను వినియోగించవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. కాబట్టి ఒకటే ఒకటి గుర్తు, మీరు బాధితులు కాకండి, పోలీస్ సేవలు వినియోగించుకొని భరోసాగా ఉండండి అని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఇట్లు మీ ప్రొద్దుటూరు రూరల్ సిఐ బాలమద్దిలేటి.